హలో అండి అందరికీ. ఈరోజు recipe వచ్చేసి రాగి పిండితో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మార్నింగ్ breakfast కి చాలా సింపుల్గా ఇలా రాగి పిండితో ఉప్మా చేయండి, చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఇలా పక్కన తీసి పెట్టుకోండి. ఇలా జీడిపప్పు కంపల్సరీ కాదు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు అదే కడాయిలో మూడు స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు చిటుపట్లాడిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చిలుకలు వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం ముక్కలు కంపల్సరీ కాదు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా కుక్ అవుతాయి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఒక కప్ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు పచ్చివాసన పోయే వరకు, టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని. ఇప్పుడు మూత తీసుకొని చూసారా, ఇలా అన్నీ బాగా కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ బొంబాయి రవ్వ వేసుకున్నాను. Ragi upma అంటే ఒట్టిగా రాగి పిండితో చేసుకుంటే టేస్ట్ బాగోదండి. సో ఇలా ఒక కప్ బొంబాయి రవ్వ వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఒక కప్ రాగి పిండికి ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముందుగా బొంబాయి రవ్వ ఇలా వేయించుకున్న తర్వాత, బొంబాయి రవ్వ వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్ రాగి పిండి వేసుకొని ఇది కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రవ్వ రాగి పిండి మొత్తం ఫ్రై అయ్యాక ఇందులో నాలుగు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ రాగి పిండి, ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇంకా నాలుగు కప్పులు నీళ్లు వేసుకున్నాను. చూశారు కదా, ఇలా మొత్తం బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి.
ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇదంతా దగ్గర పడిపోయింది, చూసారా, బాగా కుక్ అయింది. అంతేనండి. ఫైనలీ కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక ఇంకా రాగి ఉప్మాని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా healthy and tasty ragi upma ready అయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఈ పద్ధతిలో చేసుకుంటే ragi upma చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.